అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ఈ మధ్యన నర్సీపట్నంలో కొన్ని పరిణామాలు చూస్తుంటే అందరినీ కన్ఫ్యూజ్ చేసే మోడ్లోకి తీసుకెళ్తున్నారు ఎందుకు నేను అంటున్నానంటే ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదైతే జగన్ రెజీమ్ ఉందో ఆ గవర్నమెంట్ ఉందో ఆ టైంలోని ఎన్నో తప్పిదాలు చేశారు నర్సీపట్నాన్ని ఒక గాంజే హబ్ కింద తయారు చేసి వైసీపీ నాయకులే కొంతమంది కార్యకర్తలు గాంజే విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి వరంగల్లో లారీలు దొరికిపోవడం కానీ లేకపోతే ఎన్నో విషయాల్లోని వాళ్ళు డైరెక్ట్గా దొరికిపోయారు నర్సీపట్నం అభివృద్ధి విషయం చూస్తే అన్నీ కూడా కళ్ళబొళ్ళు కబుర్లు చెప్పడం మేఘాల్లో మేడలు కట్టడం ఇవన్నీ చేశారు తప్ప అబద్ధాలు చెప్పి నర్సీపట్నం ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఒక డాక్టర్ మాస్క్ ఇవ్వక చనిపోయిన వైనాన్ని కూడా ఇంటర్నేషనల్ మీడియా వరకు వెళ్ళిపోయింది ఎవరన్నా ఆ సమయంలో నర్సీపట్నం గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారట కదా లేకపోతే అక్కడ గాంజీ అమ్ముతారట కదా ఇలా ఈ విషయమైన బ్రాండ్ని ఒక వర్స్ట్ బ్రాండ్ని తయారు చేసి ఐదు సంవత్సరాలు నాశనం చేస్తారు ఎందుకు దానికి కారణం ఏంటంటే ఒక సరి అయిన నాయకత్వం లేక ఎందుకు ఆ నాయకత్వం లేదని నేను అంటానంటే ఒక సీఎం దగ్గరికి వెళ్ళి సత్తా ఉండి దమ్ముండి బల్లగుద్ది నాకు ఇది కావాలి అని అడిగే సత్తా ఒకటి ఉండాలి రెండోది ఏ డిపార్ట్మెంట్స్ నుంచి నిధులు తేవచ్చు ఇవన్నీ కూడా ఆలోచించే వైనం కానీ ఆ విధానం కానీ తెలిసి ఉండాలి అయ్యన్నపాత్రి గారు ఏంటంటే తెలియకపోతే తెలుసుకొని గ్రౌండ్ గౌండ్ ఎర్త్ ఉండి నర్సీపట్నాన్ని ఇప్పుడు దాకా అభివృద్ధి చేసే ఆయన గురించి మనం చెప్పాల్సిన లేదు అయ్యన్న అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే అయ్యన్న అని చెప్పి తీసుకెళ్తుంటారు నేను ఎందుకు ఈ మాటలన్నీ అంటున్నానంటే మొన్న వైసీపీ నాయకులు అమర్నాథ్ గారు కానీ లేకపోతే ఇక్కడ పోటీ చేసిన గణేష్ గారు కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి కార్పాలంలో ఇది మెడికల్ కాలేజీ జగన్ గారు కట్టించాలని అనుకున్నారు దీన్ని ఏదో చేసేస్తున్నారు అని చెప్పి అక్కడ అంతా తిరిగి ఒక షోని ప్రదర్శించారు నేను క్లియర్గా ఇవన్నీ చూస్తూ మాకు నవ్వొచ్చే వైనం ఏంటంటే జనాలకు కూడా నేను క్లియర్గా చెప్పదలుచుకునే ఇది కన్ఫ్యూజన్ జరుగుతుంది ఈ కన్ఫ్యూజన్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో అనకాపల్లి టౌన్ మెడికల్ కాలేజ్ వచ్చిందని చెప్పి అక్కడ ప్రకటించడం జరిగింది అనకాపల్లి టౌన్కి అని చెప్పారు అంటే అనకాపల్లి అని వీళ్ళు అంటారు కానీ అనకాపల్లి టౌన్కి జరిగింది దానికి క్లియర్ ప్రూఫ్ ఉంది ఆ ప్రూఫ్ ఏంటంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టనిండి ఇనాగ్రేషన్ అమర్ గారు తర్వాత అవంతి శ్రీనివాస్ గారు తర్వాత మనత్ర మోహన్ సిటీ శ్రీనివాసరావు జ్యోతి వెరి శ్రీనివాసరావు సిటీ విశాఖ జిల్లా అనగాపల్లి ఆర్ఏఆర్ఎస్ లో ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించనున్న ప్రభుత్వ వైద్య కళాశాల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల శంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి శెట్టి శ్రీనివాసరావు పాల్గొన్నారు అనంతరం శెట్టి శ్రీనివాసరావు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఒకేసారి ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం దేశ చరిత్రలోని సరికొత్త అధ్యాయంగా రికార్డు నెలకొల్పనుందని తెలిపారు వర్చువల్ విధానంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు లైవ్ విధానంలో ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి స్థానిక శాసన సభ్యులు గురివాడ అమర్నాథ్ ఎంపీ డాక్టర్ బి శెట్టి వెంకట సత్యవతి జిల్లా కలెక్టర్ వినయ్ చంద్ తదితరులతో మాట్లాడారు సభకు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అమర్ గారు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పి క్లియర్గా చెప్పారు ఆ న్యూస్ మన లోకల్ న్యూస్ ఎవరిదో ఆ రోజు ఇరవై ఒకటి రోజే అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ వినిపించు ఈరోజు అమలాపురంలో లోను మొత్తంగా ఈ పదహారు మెడికల్ కాలేజీలు ఈ రోజు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఈ ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమానికి శ్రీకారం చెప్తా ఉన్నాం ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణాలన్నీ కూడా పూర్తయి రాష్ట్ర ప్రజలకు అన్ని కూడా ఇవి అందుబాటులోకి వస్తాయని ఈ సందర్భంగా గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాం కొంచెం కొంచెం ఈ ప్రెస్ మీట్ లో మీరు చూస్తే పైన డేట్ ఉంది క్లియర్ గా ముప్పై ఒకటి కొద్ది ముందుకెళ్ళు నువ్వు ఆపరేషన్ తీసుకో వెనక్కి ఇప్పుడు వెనక్కి వెళ్ళి దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ముప్పై ఒకటి మే ఇరవై ఒకటి ఉంది దాంట్లో ఏమని అన్నారంటే ఆయన రెండు వేల ఇరవై మూడుకి అది పెట్టు వెళ్ళు అది పెట్టు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఈ బయట పైన మీరు చూస్తే నర్సీపట్నం మనం యాడ్ చేసాం కానీ మీరు ఇక్కడ నేను క్లియర్గా చెప్తుంది ఏంటంటే నర్సీపట్నం ప్రజానికానికి ముప్పై మే రెండు వేల